సారీ, నాకు మళ్ళీ కాల్ వచ్చింది. ఈ లైవ్ని షేర్ చేద్దాం, అప్పుడే జనాలకు తెలుస్తుంది. Because నాకు యూట్యూబ్లో ఇది ఒకటి నచ్చదు. ఇన్స్టాగ్రామ్లో చెప్తుంది so and so is live, like XYZ is live అని చెప్పి, కానీ అది ఏం చెప్పదు, ఎలా తెలుస్తుంది? సో మనకు మనమే చెప్పుకోవాలి. ఇద్దరు వచ్చాకన్నా నేను వచ్చా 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 రండి రండి అని చెప్పాలి, లేదా వచ్చే ముందన్నా నేను ఈ టైంకి వస్తా ఈ టైంకి వస్తా అని చెప్పాలి. లేకపోతే యూట్యూబ్ లైవ్ వర్కౌట్ అవ్వదు. ఓ వావ్, మనం చెప్పకపోయినా ఇద్దరు జాయిన్ అయ్యారు. ఇక్కడ నాకు షేర్ చేయడానికి ఆప్షన్ కూడా రావట్లేదు. That's great. Join అయిన ఇద్దరు ఎవరో నాకు తెలీదు. Hi Charan. Yeah, it's okay. Whenever you visit Hyderabad just come over. Okay సరే చెప్తా. ఓకే,
హలో గైస్, నేనైతే ముంబై వెళ్తున్నా ఒక ఈవెంట్ కోసమని. పిల్లలు ఇద్దరిని వదిలేసి, సో ఇద్దరు మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయాక.
ఇక్కడ కూడా చాలా రాంగ్ టైం ఏమో రావడానికి. హాయ్, చెప్తా తర్వాత, చెప్తా తర్వాత ఫోన్ చేసి చెప్తా మీకు. నేను ఒక్క పని చెప్పా, ఒక్క పని కూడా చేయలే. I think ఇవన్నీ బంద్ చేసి నేను కూడా కింద పూజకి వెళ్తే అయిపోతుందేమో గమ్మున. మా అపార్ట్మెంట్లో కూడా గణేష్ ఉంది, అక్కడ కూడా పూజ అవుతుంది. చెప్పండి ఏదో ఒకటి. Please share live of అంటే అందరూ కంఫర్టబుల్గా ఉండరు కదా, అందుకని నేను అలా ఎవరిని పడితే వాళ్ళని తీయను అనమాట. సరే, మీ వినాయక చవితి ఎలా అయింది? ఈ లైవ్ షేర్ చేద్దాం.
Give some Hyderabad tickets give away. Hyderabad tickets give అవేనా? సరే ఓకే, డేట్స్ చెప్పు ఇస్తాను. జై శ్రీరామ్. What thought అసలు. Hyderabad tickets give away dates మీరే చెప్పాలి కానీ. యాక్చువల్లీ నేను గివ్ అవే కూడా చేద్దాం అనుకుంటున్నా పేజ్లో, బట్ గివ్ అవే చేయడానికి ఒక వీడియో చేయాలి కూర్చొని. ఆ వీడియో చేయడం కుదరక నేను గివ్ అవే ఆపి పెట్టాను అనమాట. ఆపి పెట్టలేదు, ఎప్పటి నుంచో బద్దకించి పోస్ట్పోన్ చేస్తున్నా. చాలా జెన్యున్గా ఒప్పుకోవాలి అంటే. చేస్తా, ఖచ్చితంగా చేస్తా. What టికెట్సా? Okay. What you do? I work for Google. Hi Navya, hello. నా నేమ్ తెలుసు అంటే ఎవరో తెలిసిన వాళ్ళే అయి ఉండాలి. గూగులా? Yes, I work for Google. Presently working for Google. AVRKA reference ఇస్తారా గూగుల్లో? ఏదైనా ఉంటే అంటే లైక్ ఇలా పబ్లిక్గా మేము షేర్ చేయొచ్చు ఏదైనా, ఆర్ ఏదైనా profile they are ready for taking or hiring someone అంటే నేను నా ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేస్తాను. ఓ అట్లూరి, ఓకే ఓకే. ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేస్తాను ఏదైనా హైరింగ్స్ are ఏమైనా రిఫరింగ్ ఉంటే. నాన్ వాయిజా? ఎనీథింగ్, ఒకవేళ ఎక్కడన్నా నాకు ఏదైనా రిఫరింగ్స్ ఉన్నా, ఏమైనా ఓపెనింగ్స్ అలా ఏమైనా రిఫరల్గా కానీ ఆర్ ఏదైనా ఆపర్చునిటీ ఉన్నా కూడా మాత్రం నేను షేర్ చేస్తాను.
I'm in bench in Wipro. Okay, I try to share అండి. Hybrid or work from hybrid? Hybrid work from home and hybrid work from office. 3 days office, 2 days work from home. Are you developer or support? Support. Hello, कैसे हो? I'm good. But ఏదైనా నాకు షేరబుల్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తా. యూజువల్గా మా దాంట్లో ఇంటర్నల్ రిఫరెన్స్ are అలాంటివి చాలా తక్కువ. సో ఏదన్నా ఒక పాసిబిలిటీ కనిపిస్తే మాత్రం షేర్ చేస్తాను. హలో. ఎస్, రిఫరెన్స్ ఉంటేనే నడుస్తుంది. యూజువల్గా మా దాంట్లో అలాంటివి ఏమీ నేను ఇప్పటిదాకా అయితే ఎక్కువగా వినలేదు. Because దీనికన్నా ముందు నేను అమెజాన్లో చేసేదాన్ని. అమెజాన్లో చేసినప్పుడు మాకు ఇలా రిఫరెన్సెస్ ఈమెయిల్స్ వచ్చేవన్నమాట. లైక్ 2-3 మంత్స్కి ఒకసారి ఫ్రీక్వెంట్గా వచ్చేవి. దాంట్లో లైక్ షేర్ చేయొచ్చు, అది ఎక్స్టర్నల్లీ షేరబుల్ are మనం ఎవరైనా రిఫర్ చేయొచ్చు, అలాంటి ఆప్షన్స్ ఉండేవి. నేను ఒక కపుల్ ఆఫ్ టైమ్స్ షేర్ చేశాను. బట్ ప్రజెంట్గా నాకు తెలిసి మా గూగుల్లో చాలా తక్కువ. Why do look so tired? సపోర్ట్లో ఏ stream? Support, technical support. Why do you look so tired? ఇది because well వినాయక చవితి కదా, పొద్దున్న నుంచి టైర్డ్ ఏం లేదు. Actually maybe the differences, నాకు ఐ ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇక్కడ అంతా వాచిపోయింది అనమాట. Still my eyes are swollen. ఎవరైనా how is life అని అడిగితే నేను ఇంకా ఉన్నాయి ఒక 3-4 పక్కన పెట్టుకుని కూర్చున్నాను అనమాట. ఇంకొక 2 డ్రాప్స్ అక్కడ ఉన్నాయి, టాబ్లెట్స్ అక్కడ ఉన్నాయి. So life is going like this. అందుకని మేబీ ఫేస్లో ఆ డిఫరెన్స్ కనిపిస్తుంది. కోల్డ్ ఉంది ఇంకా, ఇదంతా వాచింది. నాకు తెలిసి నేను ఇక్కడికి రావడం కూడా రాంగ్ టైం ఏమో. అందరు వినాయక చవితి పూజలో బిజీ అయ్యి ఉంటారు కదా. నా పేరు నవ్య అండి. యాక్చువల్లీ నేను అప్పటికి షేర్ చేశాను, but yeah, I'm looking very tired. ఏదైనా ఫిల్టర్ అప్లై చేసి చూద్దామా? ఫిల్టర్లో ఇంకా వర్స్ట్గా ఉంటానేమో అన్నది నా ఫీలింగ్. అవే ఇది బెటర్ ఏమో. ఇది ఏం కాదులే, ఇలానే ఉందాం.
ఓకే then, 8:30 అయిపోయింది. నేను కూడా మా ఇంటి కింద పూజ జరుగుతుంది, ఒకసారి అక్కడికి వెళ్ళి. How is Bigg Boss? Bigg Boss is okay okay, like wow కాదు, మేబీ ఇంకా ఇప్పుడే స్టార్టింగ్ ఏమో కదా, బట్ టాస్క్ స్టార్ట్ అయినప్పటి నుంచి నాకు నచ్చుతుంది. Okay, thank you. నా పేరు నవ్య అండి. చాలామందికి అదే పేరు అంత స్పెసిఫిక్గా చెప్తే తెలిసిన వాళ్ళే అని అనుకున్నా ఇందాక కమెంట్స్లో. బట్ యా, మీలో ఎంతమంది బిగ్ బాస్ చూస్తున్నారు? నేను లాస్ట్ 2 డేస్ నుంచి చూడలేదు అని ఫీల్ అయ్యి ఇందాక ఈవినింగ్ కూర్చొని ఒక 2 ఎపిసోడ్స్ ఫినిష్ చేశాను అనమాట. సో ఇప్పుడు 9:30కి వస్తుంది కదా. ఓ, ఇవాళ సాటర్డే 9 o'clock వస్తుందా? ఇవాళ సాటర్డే బిగ్ బాస్ ఎప్పుడు వస్తుంది? You are natural. అమ్మ బాబాయ్, no but thank you. Bigg Boss ఎప్పుడు వస్తుంది ఇవాళ చూద్దాం. Bigg Boss 8 Saturday. Saturday timings ఏంటి ఎవరికైనా తెలుసా? బిగ్ బాస్ అంటే నార్మల్గా అయితే ఓ ఇవాళ 9 o'clockకే వస్తుంది. సో ఇంకొక హాఫ్ అన్ అవర్లో బిగ్ బాస్ ఎపిసోడ్ స్టార్ట్ అవుతుంది. చూడాలి సాటర్డే ఎపిసోడ్ ఎలా ఉంటుందో. బట్ స్టార్టింగ్లో నాకు అంతా ఓకే ఓకే అనిపించింది. కొంచెం అందరినీ ప్రాసెస్ చేసుకోవడానికి టైం పట్టింది, ఎక్కువ మంది తెలీదు, తెలిసిన ఫేసెస్ లేరు అలా అనిపించింది. బట్ ఓకే, టాస్క్ స్టార్ట్ అయిన కొద్దీ now I'm like fine. So I mean completely devotional. I know Vinayaka Chavithi, నేను కూడా ఇప్పుడు కిందకి వెళ్ళాలి to get devotional and then come back. Okay, don't forget to watch Bigg Boss. I don't watch. మీరు వాచ్ చేయరా బిగ్ బాస్? నేను వాచ్ చేస్తాను, ఎందుకు అబద్ధం చెప్పాలి. బట్ మరీ లైక్ ఇలా టూ మచ్గా 24/7 వాచ్ చేసి ఇంకా దాని గురించి రీసెర్చ్ చేస్తూ ఇన్స్టాలో దాని మీద ఏమైంది అలాంటి హైలైట్స్ ఎక్స్ట్రాస్ అంతా చూడను. మరీ ఎప్పుడైనా రేర్గా బోర్ కొడితే లైవ్ పెడతాను. ఆ టైంలో ఏదైనా టాస్క్ అలాంటివి అయితే ఉంచుతాను, లేకపోతే తీసేస్తాను. బట్ ఎపిసోడ్ అయితే చూస్తాను from the first season probably I know, because ఇంట్లో మా అమ్మ వీరాభిమాని బిగ్ బాస్కి. సో అలా చూసేదాన్ని కూర్చొని ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఓకే then, 8:30 అయిపోయింది. నేను కూడా వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా నాకు కొన్ని పెండింగ్ టాస్క్స్ ఉన్నాయి, అవన్నీ చేసేసుకొని then I will. Bigg Boss boring స్టార్టింగ్లో ఈసారి నాకు కూడా అలానే అనిపించింది, ఏదో ఉంది అని చెప్పి. But just from yesterday or 2 days episode, ఇవాళ ఎపిసోడ్ నుంచి టాస్క్ స్టార్ట్ అయ్యాయి. So I'm enjoying it. I know ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒక్కొక్కరికి నచ్చదు. It's like personal perspective. కొంతమందికి నచ్చదు. మా ఇంట్లోనే మేము చూసే లైక్ ఉన్న 4 మెంబర్స్ 5 మెంబర్స్లోనే ఒక ఇద్దరికి నచ్చుతుంది, ఇద్దరికి నచ్చదు, అట్లా ఉన్నాయి. But yeah, see you soon. Weekend కూడా వర్క్ అంటే ఆఫీస్ వర్క్ కాదు, యాక్చువల్లీ ఆఫీస్ వర్క్ కూడా ఉంది కొంచెం, బట్ చూద్దాం రేపు చేసుకుందాం. బట్ వేరే టాస్క్ ఉన్నాయి నాకు, కొన్ని <clears throat> edit చేసే ఉన్నాయి.
అక్క, బిగ్ ఫ్యాన్ ఆఫ్ you అక్కనా? వరుస కూడా మార్చేసావేంటి నువ్వు? అక్క, డిప్రెషన్ నుంచి ఎలా బయటికి రావాలా? Okay okay then, bye bye, see you guys, happy Vinayaka Chavithi.